Tirumala Tirupati దేవస్థానం పాలకవర్గ చైర్మన్ గారు నాయుడు గారు,
TTD chairman Shri BR Naidu గారిని వేదికపై విచ్చేవలసిందిగా కోరుతున్నాము. TTD chairman Shri BR Naidu గారు విచ్చేసిండ్రు. వారు TTD నుండి వారు ఇక్కడ వరకు విచ్చేసిండ్రు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం వెనకకి వెళ్దాం. నేను TTD వచ్చిందనమాట. వెనక ఆయన వచ్చిండు,
తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారు వారు ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని వేదికపై విచ్చేసారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ వారిని సన్మానించవలసిందిగా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ బి మారుతి యాదవ్ గారిని కోరుతున్నాము.
మనం వెనకకి వెళ్దాం,
మొట్టమొదటిసారిగా గతంలో టి సుబ్బరామిరెడ్డి గారు TTD chairman అప్పుడు వారు వచ్చిపోయినారు.
వెనకకు వచ్చేది
దాని తర్వాత బిఆర్ నాయుడు గారు నిజంగా ఈరోజు మన LalDarwaza అమ్మవారి దర్శనానికి రావడం మనం అందరం కూడా చాలా అదృష్టంగా భావించాలి. వారు ఆ హోదాలో అమ్మవారి దర్శనానికి విచ్చేసారు. వారికి LalDarwaza సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు మనల్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అన్న తిరుపతి నరసింహరావు అన్న
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు LalDarwaza ఈ Bonalu అయితే ఏదో ఉందో ఇక్కడ ఉన్నటువంటి కార్య నిర్వాహ అధికారులు నన్ను రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఈ అమ్మవారి దీవెనల కోసం నేను కూడా వచ్చాను. నిజంగా ఈరోజు చాలా సంతోషం. గత 120 ఏళ్ల నుంచి చరిత్ర చెప్తుంది, ఈ అమ్మవారి Bonalu అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. దీని అన్నిటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు, భక్తులు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి దీవెనలు కావాలని చెప్పి మరొకసారి అమ్మవారిని కోరుకుంటూ సెలవు. ఓం నమో వెంకటేశాయ.
ఢిల్లీలో కూడా గత 2 సంవత్సరాలుగా ఢిల్లీలో చేస్తున్నాం.
Thank you sir, thank you. వారికి జ్ఞాపికను అందజేయవలసిందిగా ఆలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారికి కోరుతున్నాము.
ఢిల్లీ ఒక 11 ఇయర్స్ చేస్తున్నాం అమ్మా. కేసీఆర్ ఉన్నప్పుడే స్టార్ట్ చేసినాం.
బోలో సింహవాహిని శ్రీ Mahankali మాతాకి.
ఇక్కడ thank you.
Thank you sir, thank you. మరొక్కసారి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్న ప్రభాకర్ అన్నకు, ఇతర ప్రభాకర్ అన్న కూడా ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు.
పోదామా
వారిని తీసుకురావడంలో చాలా శ్రమ పడ్డారు.
అని నాకొద్ది.